ఇప్పుడు మనం స్థలాంతర్ యుగ చతుష్క చేస్తాం. యుగ చతుష్క చేసినప్పుడు ఒక ప్లస్ ఆకారంలోకి వస్తుంది. ఏం చేస్తాం? వామ స్థలాంతరం చేస్తాం, దక్షిణ స్థలాంతరం చేస్తాం. ఓకేనా? అదో మారుతో చేస్తాం. చూడండి ఏం చేస్తాము, మళ్ళీ ఏం చేస్తాము, ఇప్పుడు మొహరా 1లో అయిపోతుంది, మొహరా 4లోకి మళ్తాం. ఎట్లా మళ్తాం అంటే కుడి కాలు ఉంది కదా, తీసి మొహరా 4లో పెడతాం. అప్పుడు ఒక సిరమారిస్తాం ఇట్లా. సో దీన్ని రివర్స్ ఊన్న భ్రమ అంటారు. నిజానికి ఊన్న భ్రమ అంటే కాలు తీసి అపక్క పెట్టేది ఇట్లా, కానీ మనం కుడి కాలుతో చేస్తున్నాం కదా, కాబట్టి రివర్స్ ఊన భ్రమ అంటారు ఇట్లా. ఓకేనా? ఇప్పుడు చూడండి ఒకసారి ప్రయోగం చేస్తాను. స్థలాంతర్ యుగ చతుష్క క్రూ వామ స్థలాంతర్ అదో మారుతో దక్షిణ స్థలాంతర్ అయిన తర్వాత రివర్స్ ఊన భ్రమ, వామ స్థలాంతర్ దక్షిణ స్థలాంతర్ రివర్స్ ఊన భ్రమ, వామ స్థలాంతర్ దక్షిణ స్థలాంతర్ రివర్స్ ఊన భ్రమ, వామ స్థలాంతర్ దక్షిణ స్థలాంతర్ రివర్స్ ఊన భ్రమ సిద్ధ. కొంచెం పెద్ద ప్రయోగం ఇది. విభాక్ష చూడండి, వామ స్థలాంతర చేస్తాను. వామ స్థలాంతర మనకు తెలుసు. దక్షిణ స్థలాంతర చేస్తా, అదో మారుతో దక్షిణ స్థలాంతర అయిపోయిందా? రివర్స్ ఊన్న భ్రమ, కుడికాలు ఎత్తి మొహరా 1లో పెట్టాల మన వీపు పక్క. చూడండి ఇట్లా. అప్పుడు మనం ఏం చేస్తాము, ఒక సిరమారిస్తాం. తర్వాత ఏం చేస్తాము, కాలు కింద పెట్టినాం కదా, ఇప్పుడు మళ్ళా వామ స్థలాంతర్ దక్షిణ స్థలాంతర్, కాబట్టి ఇంకో సిరమారిచ్చి స్థితిలోకి వస్తాం. మళ్ళా ఏం చేస్తాం, వామ స్థలాంతర్ దక్షిణ స్థలాంతర్. బాగా అబ్జర్వ్ చేయండి. రివర్స్ ఊన భ్రమ సిరమార్ సిద్ధ. ఓకే, స్థితి సిరమార్ స్థితి. మళ్ళా వామ స్థలాంతర్ దక్షిణ స్థలాంతర్ ఏం చేస్తాం, సిరమార్ స్థితి సిద్ధ. ఇది స్థలాంతర్ యుగ చతుష్క.